హాయ్ అండి, welcome back to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు మన తెలుగువారికి ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఈ సమ్మర్లో అందరూ సంవత్సరానికి సరిపడా ఆవకాయ పచ్చడిని పెట్టేసి ఉంటారు కదా. నేను కూడా బ్యాంకాక్లో మాకు ఇక్కడ దొరికే మ్యాంగోస్ తోటి ఆవకాయ పచ్చడిని ఎలా పెట్టానో చూడండి. ఆవకాయ పచ్చడి చూసారా ఎంత బాగా వచ్చిందో, నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటేనే. టేస్ట్ కూడా చాలా బాగా ఉంది. నాకే తెలీదు అంత బాగా పచ్చడి వస్తుందని. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి కాబట్టి పచ్చడి ఇంత టేస్టీగా వచ్చింది. నేను ఒక కేజీ మ్యాంగోస్ తోటి ఆవకాయ పచ్చడిని అయితే పెట్టాను. లాస్ట్ ఇయర్ పెట్టినప్పుడైతే నాకు అస్సలు కుదరలేదు. థాయ్ చిల్లీ పౌడర్ తోటి చేశాను, దానివల్ల పచ్చడి టేస్ట్ మారిందో ఏమో. అందుకని ఈసారి అన్నీ ఇండియాలో దొరికే వాటితోటే చేశాను. ఒక్క మ్యాంగోస్ మాత్రమే థాయ్ మ్యాంగోస్. ఇక్కడ మ్యాంగోస్ సంవత్సరం అంతా దొరుకుతాయి కాబట్టి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మ్యాంగో పచ్చడిని ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకని ఒక కేజీ మ్యాంగోస్తోనే తీసుకున్నాను పచ్చడి చేయడానికి. తర్వాత అనిపించింది ఇంకా ఎక్కువ పెడితే బాగుండేదేమో అనుకున్నాను. కొలతలన్నీ కరెక్ట్గా వస్తే మళ్ళీ పెట్టుకోవచ్చు అని చేశాను. పౌడర్స్ అన్నీ ఇండియన్ గ్రోసరీస్ నుండి తీసుకున్నాను, వాటితోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇండియాలో పెట్టే ఆవకాయ ఎలా ఉంటుందో ఆ టేస్ట్ తీసుకురావడానికి నేనైతే చాలా ట్రై చేశాను. లాస్ట్ ఇయర్ సరిగ్గా రాలేదని ఈ ఇయర్ చేద్దామా వద్దా అని ఆలోచించుకున్నాను. కానీ ఎప్పుడు ఇండియా వెళ్ళి తీసుకొస్తాం, కానీ ఈసారి సమ్మర్ హాలిడేస్కి ఇండియా వెళ్ళటం లేదు. అందుకని పికల్స్ అన్నీ నేను కొంచెం కొంచెం ప్రిపేర్ చేసేసుకున్నాను. కాకపోతే థాయ్ మ్యాంగోస్ సెలెక్ట్ చేసుకున్నది చాలా ఇంపార్టెంట్. చూడడానికి గ్రీన్గానే ఉంటాయి, కానీ లోపల కట్ చేస్తే మాత్రం కొంచెం ఎల్లోయిష్గా పండినట్టు అనిపిస్తాయి. అలా కాకుండా బాగా పచ్చిగా ఉన్న మామిడికాయలు తీసుకోవాలి, పుల్లగా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడే పికల్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఇండియాలో పచ్చడి పెట్టుకోవడానికి సెపరేట్గా మ్యాంగోస్ ఉంటాయి, ఇక్కడ అలా కాదు. నాకైతే చాలా కన్ఫ్యూషన్, ఏ మ్యాంగోస్ తీసుకోవాలో తెలియదు. గ్రీన్ కలర్ ఉన్నవన్నీ చెక్ చేసుకుని తీసుకున్నాను. పచ్చడి పెట్టిన మూడో రోజు కలిపాను. పచ్చడి చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, బాగా ఊరింది, ఆయిల్ అంతా పైకి తేలింది. చూసారా, నేను తీసుకున్న థాయ్ మ్యాంగోస్ పచ్చడి కోసమని తీసుకున్నవి. చూడడానికి గ్రీన్గానే ఉన్నాయి, కొంచెం గట్టిగా ఉన్నట్టు తీసుకోవాలి. బాగా పచ్చిగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి, కట్ చేస్తేనే కానీ తెలీదు ఎలా ఉన్నాయో లోపల. ఇదైతే బాగానే ఉంది, ఇది చూడాలి. చూసారా పైన అయితే ఎంత గ్రీన్గా ఉందో, పచ్చిగా ఉన్నది అనిపిస్తుందా. లోపల కట్ చేయగానే ఎంత పండుగ ఉందో, లోపలంతా చాలా స్వీట్గా ఉంది. మా పిల్లలకైతే ఇచ్చేసాను, ఉప్పు కారం వేసుకుని చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇదైతే పచ్చడికి పనికొస్తుంది. ఈ మ్యాంగోని తీసేసాను, ఈ మ్యాంగోని మాత్రం కట్ చేసేసి పీసెస్ కింద తీసుకున్నాను. ఇంకా మిగతా రెండు మ్యాంగోస్ చూద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.
టేస్ట్ చేసి కూడా చూడాలి. పుల్లగా ఉన్న మ్యాంగోస్ అయితే పచ్చడికి చాలా బాగుంటాయి. కొన్ని మ్యాంగోస్ ఇలాగ పచ్చిగా ఉన్నా సరే స్వీట్గా ఉంటాయి. ఇప్పుడు నేను తీసుకున్న మ్యాంగోస్ అయితే చాలా పచ్చిగా పుల్లగా ఉన్నాయి. ఇవైతే పచ్చడి పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. ఈ మ్యాంగోస్ అయితే నేను కట్ చేసినప్పుడు జీడి కూడా బయటకు వచ్చేసింది. అంత బాగా కట్ అయ్యాయి చూడండి. మనకి ఇండియాలో అయితే మ్యాంగోస్ని కట్ చేసి ఇస్తారు కదా, అలా కట్ అయ్యాయి. మన తెలుగు వారికి ఆవకాయ పచ్చడి అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే కదా. ఈ వీడియో నేను బ్యాంకాక్ నుండి పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎంతమంది ఈ వీడియోని చూస్తున్నారో, మీరు ఏ ప్లేస్ నుండి చూస్తున్నారో కామెంట్ అయితే చేయండి. మనం ఎక్కడ ఉన్నా సరే మన తెలుగు రుచులు అనేవి మర్చిపోలేము. నేను చేసిన పచ్చడి మీకు చూస్తేనే తెలుస్తుంది కదా, నచ్చే ఉంటుంది కదా. తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీరు ఏ ప్లేస్ నుండి చూస్తున్నారో కూడా మీ ఊరి పేరు అయితే రాయడం మర్చిపోకండి. ఇలాగ మ్యాంగోస్ అన్నిటిని కట్ చేసుకుని వాటికి ఉన్న జీడీలన్నీ తీసేసేయాలి. ఇది ఇంకా బాగా ముదిరిపోలేదు కాబట్టి పీచు లాంటివి ఏమీ లేవు, పొరలు ఉంటాయి కదా అవేమీ లేవు. ఇలా క్లీన్ చేసుకుని బాగా ఆరబెట్టుకోవాలి, తడి ఏమీ లేకుండా. ఈ మ్యాంగోస్ నేను మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత బాగా వాష్ చేసుకుని తడి లేకుండా తుడుచుకుని ఆరబెట్టిన తర్వాతే కట్ చేస్తున్నాను. మ్యాంగోస్ని చూస్తుంటేనే తెలుస్తుంది కదా పచ్చడి పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయని. ఈ విధంగా నేను కేజీ మ్యాంగోస్ని అయితే తీసుకున్నాను. పెద్ద సైజు మ్యాంగోస్ నాలుగు తీసుకుంటే ఒకటి పండిపోయింది. మూడు మ్యాంగోస్ తోటి కట్ చేసి ఇలాగ పికిలైతే పెడుతున్నాను. కొంచెం పెద్ద సైజు ముక్కలు అయితే కట్ చేసుకుంటే పీసెస్ అనేవి గట్టిగా ఉంటాయి. మ్యాంగో పచ్చడి పెట్టేటప్పుడు ముక్కలు అనేవి మెత్తబడకుండా ఉండేలా చూసుకోవాలి. అటువంటి మ్యాంగోస్ని తీసుకోవాలి పచ్చడికి. ఈ మ్యాంగోస్ ఎలా ఉంటాయో కొన్ని రోజుల తర్వాత చూడాలి. ముక్కలు కానీ గట్టిగా ఉంటే ఇంకెప్పుడు ఈ మ్యాంగోస్తోనే పచ్చడి చేసుకోవచ్చు. నాన్ వెజ్ పికిల్స్ కానీ ఎంత మంచి కర్రీస్ ఉన్నా సరే మ్యాంగో పచ్చడి దగ్గర ఎందుకు పనికిరాదు అని చెప్పాలి. ఎందుకంటే దీనికి ఉన్న టేస్టే వేరు. పర్ఫెక్ట్గా కొలతలు అనేది తెలిస్తే చాలు, మనం ఎప్పుడు చేసినా ఒకేలా ఉంటుంది టేస్ట్.
కొన్ని చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసుకుంటే పిల్లలు తినడానికి చాలా బాగుంటుంది. కటింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఈ ముక్కలన్నిటిని ఆరబెట్టుకోవాలి. ముక్కలన్నీ ఆరే లోపల వీటికి కావాల్సినవన్నీ రెడీ చేసుకోవాలి. పౌడర్కి ఏమేమి తీసుకోవాలో చూద్దాం. అన్నీ ఫ్రెష్గా తీసుకోవాలి పౌడర్స్ అన్నీను. ఆయిల్తో సహా అన్నీ ఫ్రెష్గా ఉన్నవి తీసుకుంటేనే పచ్చడి అనేది బాగుంటుంది. కేజీ మ్యాంగోస్ ఇవి కొలుచుకుంటే నాలుగు కప్పుల వరకు వచ్చాయి. ఆ కప్పుతోటి ఒక్కొక్క కప్పు పౌడర్ తీసుకోవాలి. చూపిస్తాను అది కూడా. ఆవపిండి కోసం ఆవాలని ముందుగా కొంచెం వేయించుకోవాలి. ముందుగా మెంతులు ఒక రెండు మూడు స్పూన్లు వేయించుకోవాలి. ఒక కప్పు ఆవాలను తీసుకుని వేయించుకోవాలి. ఆవాలను ఇలాగ వేయించుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలాగ వేయించి పొడి చేసుకోవడం వల్ల మంచి స్మెల్ అయితే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పచ్చడికి. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రెష్గా ఆవు పిండిని ఇలాగ ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కప్పు వెల్లుల్లిపాయలని పొట్టు తీసుకుని ఇలాగ రెడీగా పెట్టుకోవాలి. ఒక కప్పు ఆయిల్ తీసుకుని ముక్కలకు పట్టించుకోవాలి. ఇలాగ ముక్కలకి ఆయిల్ కలపడం వల్ల చాలా రోజుల వరకు పాడవకుండా ఉంటాయి, ముక్కలు గట్టిగా ఉంటాయి. ముందుగా ఒక కప్పు ఆయిల్ని ముక్కలకు వేసుకుని ఇలాగ కలుపుకోవాలి బాగా. తర్వాత పొడులను యాడ్ చేసుకోవాలి వన్ బై వన్.
ముందుగా హోమ్ మేడ్ పసుపుని ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇంట్లో తయారు చేసిన పసుపు ఇది. కొంచెం వేసుకుంటే చాలు, మంచి కలర్ వస్తుంది. సాల్ట్ త్రీ ఫోర్త్ తీసుకుంటున్నాను. కప్పు తీసుకుంటే ఎక్కువైపోతే మళ్ళీ ఆవపిండిని అవన్నీ యాడ్ చేసుకోవాలి. కావాలంటే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ మెంతిపిండిని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న ఆవపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చడి కారం కారంగా మంచి కలర్ఫుల్గా ఉండాలంటే క్వాలిటీ కారం పొడిని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న కారం పొడి కూడా ఇండియా కారం పొడి. లాస్ట్ టైం చేసినప్పుడు థాయ్ మిర్చి పొడి వేసాను, పచ్చడి టేస్ట్ కూడా మారిపోయింది. వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగానే ఆయిల్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి ఈ వేసుకున్న పొడులన్నీ ముక్కలకి బాగా పడతాయి. ఇలాగ నేను ఫోర్ is to one తీసుకున్నాను. నాలుగు కప్పులు ముక్కలకి అన్నీ ఒక్కొక్క కప్ తీసుకున్నాను. సాల్ట్ అయితే హాఫ్ కప్పే తీసుకున్నాను. ఎక్కువైతే మళ్ళీ ఇవన్నీ అడ్జస్ట్ చేయాలంటే చాలా కష్టం. ఆవపిండిని యాడ్ చేసుకోవాలి, ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. అందుకని నేను కావాలంటే లాస్ట్లో యాడ్ చేస్తాను. ఆవకాయ పచ్చడికి గ్రేవీ కూడా ఉండాలి. చాలామందికి గ్రేవీ ఇష్టం ఉంటుంది, కొంతమందికి ముక్కలే ఇష్టం. వేసుకున్న కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకొక కప్పు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. రెండు కప్పుల ఆయిల్ని అయితే యాడ్ చేశాను. నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి రెండు కప్పుల ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయింది. మూడో రోజు కలుపుకున్నప్పుడు మనకి తెలుస్తుంది, ఆయిల్ పైకి తేలినట్టయితే ముక్కలు బాగా ఊరి సరిపోయినట్లే. వెల్లుల్లిని కూడా బాగా కలుపుకోవాలి. కొంతమంది అయితే వెల్లుల్లిని దంచి వేసుకుంటారు. నేను ఇక్కడ పాయలుగానే వేశాను. దంచి వేసుకోవడం వల్ల వెల్లుల్లి ఫ్లేవర్ మ్యాంగో పికిల్కి బాగా తెలుస్తుంది. మిక్సింగ్ అయితే అయిపోయింది. చూస్తుంటే అన్నీ కరెక్ట్గా సరిపోయినట్లే ఉన్నాయి. దీనిని ఒక మంచి కంటైనర్లోకి వేసుకోవడమే.
అంతేనండి, మ్యాంగో పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇలా కలుపుకుంటే చాలు, చూస్తుంటేనే అర్థమవుతుంది కదా పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగా వచ్చింది. టేస్ట్ ఎలా వస్తుందో అనుకున్నాను, ఇండియాలో చేస్తే ఎలా వచ్చిందో సేమ్ అదే టేస్ట్ తోటి నాకు మ్యాంగో పికల్ని అయితే చేసుకున్నాను. నిజంగా మ్యాంగో పికల్ మన ఎమోషన్ అనే చెప్పాలి. చూస్తుంటేనే చాలా నోరు ఊరిపోతూ ఉంటుంది. ఇలాగ ముక్కలన్నింటినీ డబ్బాలో వేసుకున్న తర్వాత ఆ గిన్నెలను కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని ఈ ముక్కల పైన వేసుకుంటే ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఆవకాయ పచ్చడి చేసేటప్పుడు ఉప్పు, కారం, ఆవపిండి కరెక్ట్గా ఉండాలి. అవి కరెక్ట్గా ఉంటేనే పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకున్న పచ్చడి వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ అంతటిని ఒకసారి కలుపుకుని ఇలాగా పచ్చడి పైన వేసుకోవాలి. రెండున్నర కప్పుల వరకు నేను ఆయిల్ని యాడ్ చేశాను. నాలుగు కప్పులు మ్యాంగో ముక్కలకి. ఈ డబ్బా నిండుగా పెట్టేస్తే బాగుండేది అనిపించింది. డబ్బా సగానికే వచ్చింది పచ్చడి. కాకపోతే పచ్చి మామిడికాయలు ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. పచ్చడి పెట్టుకోవడం అయితే అయిపోయింది. దీనికి మూత పెట్టేసి ఒక మంచి ప్లేస్లో పెట్టాలి. త్రీ డేస్ వరకు ఈ పచ్చడిని టచ్ చేయకూడదు. ఫ్రిడ్జ్ పైన అయితే పెట్టాను, పిల్లలకు అందకుండా ఉంటుంది కదా, ఎవరు టచ్ చేయకుండా ఉంటారు. మూడో రోజు చూద్దాము పచ్చడి ఎలా ఊరిందో. మూడో రోజు పచ్చడిని అంతటి ఒక బౌల్లో తీసుకుని కలపాలి. చూసారా ఆయిల్ ఎంత పైకి తేలిందో.
మూత తీసి చూద్దాం ఒకసారి ఎలా ఉందో. ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఒకసారి కలిపి చూడాలి. ఒక దాంట్లో వేసుకోవాలి పచ్చడిని అంతటిని. ఇలాగ పచ్చడి అంతటిని ఒక డ్రైగా ఉన్న బౌల్లో తీసుకోవాలి. స్పూన్ కూడా మంచిగా డ్రైగా ఉన్నది తీసుకోవాలి పచ్చడి మిక్సింగ్ చేయడానికి. పచ్చడి చూసారా ఎలా వచ్చిందో? మీకు కూడా నోరు ఊరుతుందా? వెంటనే చేసుకోవాలనిపించేస్తుంది కదా. పచ్చి మామిడికాయలు దొరకాలే కానీ ఈ మ్యాంగో పికల్ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఆవకాయ పచ్చడి పెట్టడం ఇంత ఈజీయా అనిపిస్తుంది మీకు కూడా. పచ్చడిని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. టేస్ట్ చూసి సాల్ట్ అయితే సరిపోలేదు, నేను ఒక కప్పు వేయాల్సింది త్రీ ఫోర్త్ వేసాను. కొంచెం సాల్ట్ అయితే నేను యాడ్ చేశాను. పీసెస్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, పుల్ల పుల్లగా చాలా బాగా ఊరాయి. పీసెస్ అనేవి ఇలాగే ఉండాలి, మెత్తబడకూడదు.
ఇలా పచ్చడంతా బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ అంతా కరెక్ట్గా సరిపోతే డైలీ యూజ్కి కొంచెం తీసుకొని మిగతాదంతా స్టోర్ చేసుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకోవచ్చు. సాల్ట్ అన్నీ కరెక్ట్గా సరిపోయి, కారం అయితే ఇంక చెప్పవసరం లేదు, చాలా స్పైసీగా ఉంది. పెట్టిన వెంటనే కొంచెం స్పైసీగా ఉన్న తర్వాత తగ్గిపోతుంది స్పైసీనెస్. మ్యాంగో పిక్కల్కి ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా ఉండాలి, అప్పుడే పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. నేను చేసిన పచ్చడి ఆ విధంగానే కుదిరింది. ఈ పచ్చడిని నేను డైలీ యూజ్ చేసుకోవడానికి ఒక చిన్న బాటిల్లో తీసుకుంటాను. మా కిడ్స్కి పచ్చళ్ళు అన్నా చాలా ఇష్టం. ఎక్కువగా కర్డ్ రైస్తో తింటారు మ్యాంగో పిక్కల్ని. పచ్చడి చూడడానికైతే కలర్ఫుల్గా చాలా బాగుంది. ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా వచ్చిందో. దానికోసం అయితే కొంచెం పచ్చడిని బౌల్లోనే ఉంచాను. వీడియో చేస్తున్నప్పుడు రైస్ కూడా పెట్టేశాను. వేడివేడిగా రైస్ అయితే రెడీగా ఉంది. నెయ్యి కూడా వేడి చేసేసాను రైస్ కుక్కర్లోనే పెట్టేసి. మ్యాంగో పచ్చడి పెట్టినప్పుడు అనిపిస్తుంది ఈ పచ్చడి ఎప్పుడు రెడీ అవుతుంది, ఎప్పుడు టేస్ట్ చేద్దామా అని. ముందుగా రైస్ని కలుపుకుని తినాలి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోతే నెయ్యి వేసుకుని తింటే ఆ టేస్టే వేరు. ముందే నెయ్యి వేసుకుని తింటే ఉప్పు కారం అనేది తెలీదు. నెయ్యి వేసుకుంటే పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. నేను ఏ పచ్చడినైనా నెయ్యి వేసుకోకుండానే తింటాను, నాకు అలానే ఇష్టం. మా హస్బెండ్కి అయితే నెయ్యి మాత్రం ఉండాలి, ఆయన అంత స్పైసీగా తినరు. నేను మా పిల్లలు మాత్రం ఫుల్గా స్పైసీగా తింటాం. మా బాబు చెప్తే ఇంకా సూపర్ అనే అనాలి. ఆవకాయ అన్నం చూసారా ఎంత బాగా ఉందో. ఇలా పెడితే ఒక బొద్దు ఎక్కడ సరిపోతుంది, మొత్తం తింటానంటారు. పీసెస్ కూడా చాలా బాగున్నాయి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉన్నాయి పీసెస్. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంత బాగా పచ్చడి చేస్తానని నాకే అనిపించలేదు, చాలా టేస్టీగా ఉంది.
ఉప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా పచ్చళ్ళు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నెయ్యి వేసుకుని ఈ పచ్చడి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంది. అందుకే అంటారేమో వేడివేడి అన్నంలోని ఆవకాయ వేసుకుని నెయ్యి వేసుకుని తింటే అదిరిపోద్దని. ఇది ఫ్రెండ్స్ నేను చేసిన ఆవకాయ పచ్చడి ఎలా ఉంది, నచ్చిందా? పచ్చడి చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత బాగా చేశాను. పర్ఫెక్ట్ ఆవకాయ పచ్చడి, తెలుగు వారికి ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడిని చూశారు కదా. వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Bangkok muchatlu ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.